పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి అమౌంట్ చాలామంది రైతులకైతే రావట్లేదన్నమాట. ఇది ఎందుకు ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. పీఎం కిసాన్ సహాయము కొందరికే వస్తుంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పీఎం కిసాన్ పథకంతో ఉమ్మడి మెదక్ జిల్లాలో కొంతమంది రైతులకు మాత్రమే ఈ ప్రయోజనం అయితే చేకూరుతుంది. 2019 జనవరి 31లోగా పట్టా పాస్ పుస్తకాలు పొందిన రైతులకు మాత్రమే ఈ సహాయం అందుతుండగా, ఆ తర్వాత పట్టా పాస్ పుస్తకాలు పొందిన చాలామంది రైతులు ఈ పథకానికి దూరం అవుతున్నారు. మెదక్లో 1.22 లక్షల మంది లబ్ధిదారులు ఉండగా ఆ సంఖ్య తగ్గుతూ ఉంది. కాగా తమకు 6,000 రూపాయల సహాయం అందించాలని మిగతా రైతులు కోరుకుంటున్నారు. అంటే ప్రతి ఒక్క జిల్లాలో ఇలానే జరుగుతుంది. ఎందుకంటే 2019 కంటే ముందుగా, అంటే జనవరి 31కి ముందు, అంతకంటే ముందుగా ఉన్న రైతులకు మాత్రమే ఏ పీఎం కిసాన్ డబ్బులు అనేటివి రావడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత పట్టా పాస్ పుస్తకాలు పొందిన చాలామందికి అమౌంట్ అయితే రావట్లేదు. మరి మీకు కూడా 2019 తర్వాత పట్టా పాస్ పుస్తకాలు పొందిన రైతులకు ఎవరికైనా పీఎం కిసాన్ డబ్బులు వచ్చి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.